హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఇది టమాటో నిల్వ పచ్చడి అండి. ఈ టమాటో నిల్వ పచ్చడిని వేసవికాలంలోనే ఎలా చేయాలో వీడియోలో నేను చూపిస్తాను. ఈ వేడ ఈ వేసవికాలంలో చేసుకున్న టమాటా పచ్చడిని వర్షాకాలంలో ఇలా వేడివేడి అన్నంలో కొంచెం టమాటా పచ్చడి వేసుకొని ఒక్క కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా కమ్మ కమ్మగా ఎంత రుచిగా ఉంటుందండి. ఈ వేసవికాలంలో చేసుకున్న పచ్చడిని వర్షాకాలంలో వర్షం పడుతున్న టైంలో తింటే ఇంకా అద్భుతమండి. ఇంకా దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. మనమైతే మాటల్లో వర్ణించలేము. అయితే ఈ టమాటా పచ్చడి వేరుశనగ నూనెలో తాలింపు పెట్టుకోండి, అసలు ఇంకా స్మెల్ అద్దరిపోతుందన్నమాట. ఈ టమాటా పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో ఏ కేజీకి గ్లాసుల కొలతలతో నేను చేశాను. ఆ ప్రాసెస్ను నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం రెండు కేజీల టమాటాలు తీసుకున్నానండి నేను. ఈ రెండు కేజీల టమాటాలను క్లీన్ చేసి ఇలా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకొని ఇలా టమాటా కొన్న ముచ్చుకలు తీసేసి నాలుగైదు ముక్కలుగా కోసుకొని టమాటాని ఇలా వేసుకోవాలండి. చూడండి, మొత్తం ముక్కలు ఈ విధంగా కోసుకోవాలి. మొత్తం ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకొని దానిలోకి మనం ఒక గ్లాసు ఉప్పు, ఇది పావు సేరు గ్లాస్ అంటామండి. కేజీకి ఒక గ్లాసు, రెండు కేజీలు కాబట్టి మనం రెండు గ్లాసులు ఉప్పు వేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అలాగే రెండు స్పూన్లు పసుపు వేసుకుందాం. ఈ రెండు స్పూన్లు పసుపు కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ వేసుకోవాలి. నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని మొత్తం మొత్తం ఇలా పెట్టేసుకొని మూడు రోజులు అట్టే ఉంచాలండి. మూడవ రోజు తీసి చూడండి, మూడవ రోజు తీద్దాం. మూడవ రోజుకి చూడండి ఎలా నీరు ఉకినాయో, ఉప్పు నీరు అనమాట అది. ఉప్పులో మన టమాటాల నీరంతా అలా ఉపుకుతాయి. వీటిని తీసి ఒక జల్లిబుట్టలో వేసుకుందామండి. ఇలా రసంలో అవన్నీ తీసేసుకొని టమాటా ముక్కలు జల్లిబుట్టలో వేసుకొని అలా రసం అంతా ఓర్చుకున్నాక మొత్తం పిండేసుకోవాలండి. రసమంతా మనం పచ్చళ్ళ డబ్బాలోనే పిండుకోవాలి. ఇందులో నుంచి ఏమైనా వచ్చినా మళ్ళీ అవి డబ్బాలోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్లో అదే టమాటా ముక్కల నుంచి వచ్చిన రసంలో చింతపండు కేజీకి పావు కేజీ చింతపండు అండి. రెండు కేజీలు కాబట్టి ఇది అర కేజీ చింతపండు. ఈ చింతపండుని మనం ఆ డబ్బాలో వేసేసుకొని మొత్తం ఇలా పెట్టుకోవాలి. మొత్తం ఇలా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం జల్లిబుట్టలో ఉన్న టమాటా ముక్కలను తీసుకెళ్ళి వెండలో వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు ఒక రెండు రోజులు ఎండితే చాలండి. రెండే రెండు రోజులు ఎండబెట్టి మనం పచ్చడి కలిపేసుకోవచ్చు. చూడండి, రెండవ రోజుకి టమాటా ముక్కలు ఈ విధంగా ఎండినాయి. ఎక్కువగా ఎండినా సరే బాగా గట్టిగా అయిపోతాయండి. రెండు రోజులు చాలు. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని ఈ విధంగా పేస్ట్ అల్లే చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఇదంతా ఒక ప్లేట్లో వేసేసుకొని అదే గిన్నెలోకి కొంచెం ఎల్లుల్లిపాయలు రెండు రెండు పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు తీసుకొని వీటిని కూడా మెత్తగా పేస్ట్ అల్లే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూడండి, మూడు రో రెండు రోజులకి చింతపండు అనేది ఇలా నానింది. ఇది రెండో రోజుకి చింతపండు నానింది. దీన్ని మనం గ్రైండర్లో వేసేసుకుందాం. మొత్తం చింతపండు గుజ్జుని గ్రైండర్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అవుతున్న దాంట్లోనే మనం గ్లాస్ కొలతండి, మనం ఉప్పు వేసుకున్న గ్లాసే దాంతో రెండు గ్లాసులు కారం ఒకటి, ఇది రెండవ గ్లాస్ అండి. కారం తినం కదా అని తక్కువ వేయకూడదండి, పర్ఫెక్ట్గానే వేసుకోవాలి ఉప్పు కారం అనేది. అలాగే రెండు స్పూన్లు ఆవపిండి, ఇంకా రెండు స్పూన్లు మెంతిపిండి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా టమాటా పేస్ట్, అదే మనం టమాటాలను కూడా మిక్సీ వేసుకున్నాం కదా, ఆ ముక్కల పేస్ట్ను కూడా అందులోనే వేసేసుకొని ఇలా గ్రైండ్లో తిప్పుకోవాలన్నమాట.
తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని తిప్పుకోవాలి. అన్నీ కలిసేలాగా తిప్పుకోవాలి ఒకసారి. ఇలా ఒక టెన్ మినిట్స్ తిప్పుకున్న తర్వాత చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా అయిపోతుంది. ఇంతే అండి. దీన్ని ఒక బేసిన్లోకి తీసుకొని మొత్తం ఇలా బేసిన్లో వేసేసుకోవాలి. ఈ విధంగా గిన్నెలు క్లీన్ చేసేసుకొని అందులోకి వేరుశనగ నూనె అండి, పచ్చి నూనె కొంచెం వేసుకొని కలుపుకుంటే పచ్చడి కలర్ మారకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అందుకే కొంచెం పైన వేరుశనగ నూనె వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా మొత్తం డబ్బాలో వేసేసుకొని ఒక రోజంతా అలాగే ఉంచేయండి. మనం తాలింపు పెట్టుకొని రైస్లోకి వేసుకోవాలంటే నెక్స్ట్ డే వేసుకోవాలి. పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా వేసేసుకొని పక్కన పెట్టుకోండి. మనం తాలింపు చేసుకోవాలంటే నెక్స్ట్ డే తాలింపు చేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. ఒక కళాయి పెట్టుకొని వేరుశనగ నూనె వేసుకొని ఆయిల్ వేటెక్కినాక ఎండుమిరపకాయలు ఇలా మజ్జిగ విరుపుకొని తాలింపులో వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే చితక కొట్టుకున్న వెల్లుల్లిపాయలు, గుప్పుడు కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలండి. తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయినాక కొంచెం చల్లారినాక పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. పచ్చడి బాగా కలుపుకొని ఒక డబ్బ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని వేడి వేడి అన్నం తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా వీడియో, సేమ్ ఇలాగే మీరు నా ప్రాసెస్ని ఫాలో చేయండి. ఈజీగా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది.
పల్లె లేవా?
వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank for watching friends. Bye bye.